Hi friends, welcome back to SumaHomemaker. నేను మీ సుమా శ్రీధర్. మేమైతే విలేజ్కి వచ్చామండి అమ్మ వాళ్ళ ఇంటికి చిన్న పని మీద. చూడండి మా విలేజ్ ఎలా ఉందో, పచ్చని పొలాలు, గాలి బాగా వీస్తుంది, వర్షం కూడా పడేటట్టుందండి. నేను హైదరాబాద్ నుంచి ఊరికి వచ్చానని మా చెల్లి నా కోసం గుడ్ల సేరు తెచ్చిందండి. ఈ గుడ్ల సేరుతో కర్రీ చేసుకుంటే సూపర్ టేస్ట్ గా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అది కట్టెల పొయ్యి మీద ఇలా తీసుకున్న గుడ్ల సేరులోంచి ఎగ్స్ అన్నిటిని సపరేట్ గా పెట్టుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నిటిని ముందు సపరేట్ గా పెట్టుకోవాలండి. అవి కొంచెం ప్రెస్ అయినా కానీ ఈ విధంగా పగిలిపోతాయి. అందుకే నిదానంగా వాటిని సపరేట్ చేసుకోవాలి. మనకి ఇవి ఎగ్స్ అనేవి పగిలిపోతే కూర అంత టేస్ట్ ఉండదండి. మొత్తం గుడ్ల జన అండి. ఇది వచ్చేసి సేరు. దీన్ని ఎలా కట్ చేసుకోవాలంటే ఇలాగా ఒక్కొక్క ఇంచుగా కర్రీకి సరిపడేటట్టు కట్ చేసుకోవాలి. దాన్ని ఇదే విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. ఇలాగా ఈ సేరుని మొత్తాన్ని కట్ చేసుకోవాలండి నీట్గా. ఒకసారి వాటర్ పోసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేయకూడదు, ఇవి పగిలిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెమంత పసుపు, కొంచెమంత సాల్ట్ వేసుకొని నీచు వాసన లేకుండా ఉండటానికి ఇలాగ పసుపు సాల్ట్ వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా పసుపు ఉప్పు వేసి రెండు నిమిషాలు ఉంచి హాట్ వాటర్ను పోసి క్లీన్ చేసుకోవాలి. హాట్ వాటర్ పోసి క్లీన్ చేసుకుంటే ఇవి ఎగ్స్ అనేవి కొంచెం గట్టిగా అయిపోయి చితికిపోకుండా ఉంటాయి. అలానే నీచు వాసన పోతుంది. చూడండి అండి ఎలా అయిపోయాయో. హాట్ వాటర్ పోయంగానే ఇలా బోటీకి వచ్చినట్టు అలా వచ్చేసాయి. ఇలా ఒక నిమిషం పాటు ఇలా హాట్ వాటర్ లోనే ఉండనివ్వాలండి. ఉండనిచ్చి ఇప్పుడు వీటిని అయితే స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకొని ఈ సేరుని అయితే తీసుకోవాలండి ఎగ్స్. ఇప్పుడు మనం గుడ్ల సేరు కర్రీని అయితే తయారు చేసుకున్నాము. అందుకోసము కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి నేను. మందపాటి బాండీని అయితే ఒకటి ఉంచుకోవాలి. పొయ్యి పైన ఇలాంటి ప్యాన్ పెట్టుకొని ఎగ్ సేర్స్ మొత్తాన్ని వేసుకోవాలండి. నీట్గా క్లీన్ చేసుకున్న వాటిని ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక గుప్పెడు సాల్ట్ని వేసుకొని ఒకసారి మెల్లగా గరిటెతో తిప్పుకోవాలి. మూత పెట్టి ఇందులో ఉన్న వాటర్ ఇంకేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాగ ధనియాలని, లవంగాయలు, చెక్క తీసుకోవాలండి. వీటిని వేయించే తీసుకున్నాను నేను. రోట్లోకి చెక్క, లవంగాయలు, ధనియాలను వేసుకొని మెత్తగా పౌడర్ లాగా దంచి తీసుకోవాలి. ఇలాగా మెత్తగా పౌడర్ లాగా చెక్క, లవంగాయలు, యాలకుల్ని దంచి తీసుకోవాలి. ఇలాగా ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఇంచు అల్లంని నీట్గా క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇందులోనే ఇలాగా ఒక పెద్ద వెల్లిపాయని పొట్టు తీసుకోకుండానే ఈ విధంగా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా దంచుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా దంచి తీసుకోవాలి.
ఇలాగా అల్లం, కొబ్బరి, చిన్నులపాయల్ని మెత్తగా పేస్ట్ లాగా దంచుకోవాలండి. ఇప్పుడు ఈ మొత్తం ఇలా మెత్తగా అయిపోయింది కదా, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. ఇలా మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడికిపోయి ఉంటాయండి. ఇలా నీళ్లు ఉన్నప్పుడే మనం రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు వేయటం వల్ల మంచి ఫ్లేవరు, అరోమా వస్తుందండి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. మూడు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సరిపోతాయి. అలానే ఐదారు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసుకున్న మూడు మీడియం సైజు టమాటాలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా గెరెడతో కలయి తిప్పుకోవాలి. మరీ ఎక్కువ కలయి తిప్పకూడదండి. ఒకసారి అలాగా ఉన్నట్టు లేనట్టుగా కలయి తిప్పి మూత పెట్టి మరొక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలాగా టమాటాలు, ఆనియన్స్ మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి గెరెడతో తిప్పుకుంటూ. ఇప్పుడు ఇందులోకి మనం ఇంతవరకు ఆయిల్ యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు ఇందులోకి అయితే నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్లో ఇలా గెరెడతో తిప్పుకుంటూ ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా గెరెడతో తిప్పుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఫస్ట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నామండి, సరిపోదు, ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకొని మొత్తాన్ని ఇలా మెల్లగా గెరటితో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ కారంని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రోట్లో దంచి పెట్టుకున్న ధనియాల పొడి, చెక్క లవంగాల పొడి ఉంది కదా, అది మొత్తం వేసుకొని అల్లం, వెల్లుల్లి, కొబ్బరి పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా మొత్తం వేసుకోవాలి. చిన్నగా గెరటతో తిప్పుకుంటూ ఇవన్నీ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి గెరెటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే అడుగు అంటకుండా ఉంటుందండి. ఇంకా ముక్కలు మాడిపోకుండా అన్ని ముక్కలు ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి గెరెటతో కలయి తిప్పుకుంటూ మూత పెట్టుకోవాలండి. ఇలా కట్టెల పొయ్యి మీద తయారు చేసుకుంటే సూపర్ టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇవి ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల చికెన్ మసాలా, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని దించేసుకుంటే వేడి వేడి గుడ్ల సేర కర్రీ అనేది రెడీ అవుతుందండి. ఈ వేడి వేడి గుడ్ల సేరు కర్రీని మనం అన్నంలో తిన్నా, విడిగా ఒక బౌల్లోకి వేసుకొని లెమన్ ఆనియన్ పిండుకొని తింటే ఇంకా అదిరిపోతుందండి. నాకు ఈ గుడ్లు కన్నా ఈ సేరే మంచి టేస్ట్ అనిపించిందండి. మీరు ఎప్పుడైనా గుడ్ల సేరును తినుంటే కామెంట్ చేసి చెప్పండి. టేస్ట్ ఎలా ఉంటుందో కూడా చెప్పండి. వీడియో కనుక నచ్చితే please like, share, subscribe SumaHomemaker channel.